మహనీయుల మాటలు. మనుషులు శవాన్ని ముట్టినందుకు స్నానం చేస్తారు. మనుషులు శవాన్ని ముట్టినందుకు స్నానం చేస్తారు. కానీ తనలాంటి ఒక జీవి అయినటువంటి ఆ జంతువుల్ని మాత్రం చంపి భుజిస్తూ ఉంటారు. కొవ్వొత్తులు వెలిగించి చనిపోయిన వారిని గుర్తు చేసుకుంటూ ఉంటాం. అదే కొవ్వొత్తులను ఆర్పి జన్మదినాన్ని కూడా చేసుకుంటూ ఉంటాం. వెంటరాని ఇంటిని తన చివరి క్షణంలో తనతో పాటు తన వెంటరాని వారు కట్టుకొని ఉన్నటువంటి ఆ ఇంటిని, వెంటరాని ఇంటిని ఒంటిని రోజు కడుగుతారు. మరి నీ వెంట వచ్చే మనసును మాత్రం ఎప్పుడు కడుగుతావు? ఈ విషయాన్ని ramanamaharshi వారు కూడా చాలా గంభీరంగా ఒకసారి అన్నారండి. ఈ వెంటరాని నీ దేహంపై ఎందుకంత మమకారం? ఇది కేవలం ఒక పదార్థం మాత్రమే ఈ దేహం. కానీ నువ్వు నీ మనసును శుద్ధి చేసుకోగలిగితే అది నీతో ఎప్పటికీ ఉంటుంది, ఈ పదార్థంతో సంబంధం లేకుండా, ఈ శరీరంతో సంబంధం లేకుండా అని అంటారు maharshi వారు. పని చేయడానికి పని మనుషులు ఎందరో దొరుకుతారు. అలాగే ఇంట్లో వంట చేయటానికి కూడా వంటవారు చాలామంది దొరుకుతారు. కానీ నీకు రోగం వస్తే నీకు బదులు దాన్ని భరించేవారు ఎవరు దొరుకుతారు? మనకు రోగం వస్తే ఆ రోగాన్ని భరించేవారు ఎవరు? మనం తప్ప. రైలు ప్రయాణం జనరల్ బోగిలో వెళ్ళినా, ఫస్ట్ క్లాస్లో వెళ్ళినా స్టేషన్ రాగానే అందరూ కూడా ఒకేసారి ఒకే గమ్యంలో చేరుకుని అక్కడ దిగిపోతారు కదా. అదేవిధంగా ఈ కళ్ళతో జగత్తును చూస్తే కేవలం కనిపించే నటనాపూర్వకమైనటువంటి దృశ్యాలు మాత్రమే కనిపిస్తూ ఉంటాయి. కానీ నీవు నీ ధ్యానం ద్వారా, నీ మెడిటేషన్ ద్వారా నీలో అంతర్ముఖంగా ఉన్నటువంటి ఆ దివ్య శక్తిని, ఆ దివ్య తేజస్సును తెలుసుకునే ప్రయత్నం చేసినప్పుడు నీ హృదయంతో ఈ జగత్తును చూడగలిగితే అది చాలా అందంగా కనిపిస్తూ ఉంటుంది. అందుకే mahaswami వారు అంటారు, ఎదుటి వ్యక్తిలో మొదటగా మంచిని చూడాలి. అప్పుడు తనలో ఉన్నటువంటి లోపం అనేది అతి కొద్దిగా, అతి తక్కువగా కనిపిస్తూ ఉంటుంది. కానీ సహజంగా ప్రతి మనిషి కూడా ఎదుటి వారిలో లోపాలని మాత్రమే చూస్తూ ఉంటారు. కానీ తనలో ఉన్నటువంటి ఆ మంచిని చూడగలిగితే నిజమైనటువంటి ఆ ప్రేమ ఏమిటో తెలుస్తుంది అని అంటారు. అందుకే mahaswami వారు ఒకసారి, mahaswami వారు మఠంలో ఉన్నప్పుడు ఒకసారి వారు వెంటనే అకస్మాత్తుగా లేచి బయటికి వస్తూ ఉంటారు. అప్పుడు ఎంట పరివాహం కూడా వెంటనే వస్తూ ఉన్నప్పుడు mahaswami వారు మీరందరూ ఆగండి అని చెప్పి mahaswami వారు ఒక్కరే బయటికి వెళ్తారు. mahaswami వారు వెళ్ళి ఒక 10 నిమిషాల తర్వాత లోపలికి వచ్చాక వారు స్వామివారిని అడుగుతారు, స్వామి ఇంత అకస్మాత్తుగా ఎందుకు మీరు బయటికి వెళ్ళారు, ఎందుకు మమ్మల్ని వద్దని చెప్పారు బయటికి రావటానికి అని వారు స్వామివారిని అడిగితే స్వామివారు అంటారు, ఒక హంతకుడు జైలు నుంచి నన్ను చూడటానికి నా దర్శనం కోసం వచ్చాడు. తాను ఒక తప్పు చేసిన వ్యక్తిగా తాను ఇక్కడ లోపలకు రాలేక బయటే నిల్చొని ఉన్నాడు. కనుక నేను వెళ్ళాను. తనకున్నటువంటి సమస్యలను నాకు చెప్పుకున్నాడు. అతనికి ఊరట కలిగించి వచ్చాను అని mahaswami వారు బదులివ్వటం జరిగింది. మనకి ఒక మనిషి చేసేది కేవలం మన ముందు జరిగేటటువంటి ఆ సంఘటనలు, అతను ప్రవర్తించే తీరును బట్టి తెలుస్తూ ఉంటుంది. కానీ మహనీయులకు మనం చూడలేని తన మనసులో ఉన్నటువంటి విషయాలు, తాను అనుకునే విషయాలు కూడా ప్రతిదీ తెలుస్తూ ఉంటాయి. మరి అంతటి mahaswami వారు కూడా అతను చేసిన ఆ పెద్ద తప్పిదాన్ని పక్కన పెట్టేసి తనలో ఉన్నటువంటి మంచిని గ్రహించి నా సహాయం కోరి వచ్చాడు అని చెప్పి mahaswami వారు బయటికి వెళ్ళి వారికి కావలసినటువంటి సమాచారాన్ని ఇచ్చి వారికి ఆశీస్సులు అందించి ఇకపై సక్రమంగా జీవించు అని చెప్పి ఆశీర్వదించి పంపించడం జరిగింది. అంటే తాను చేసిన తప్పుకి తాను శిక్ష అనుభవించి వచ్చాడు కదా. అంటే ధర్మ సూక్ష్మం ఎంత ఏ విధంగా ఉంటుంది అనేది ramanamaharshi వారు, mahaswami వారు ఇరువురు కూడా ఎంతో గొప్పగా మనకు అందించారు. ఇటువంటి ఎన్నో ఉంటాయి. చూడండి, కొబ్బరి చెట్టు పెరిగే కొద్దీ పాత మట్టలు రాలిపోతూ ఉంటాయి. అలాగే జ్ఞానం కలిగే కొద్దీ మనలో ఉన్నటువంటి ఆ నెగిటివ్, ఆ పరదాలు తొలగిపోతూ ఉంటాయి. ప్రకృతి చాలా విచిత్రమైనది. ప్రాణం పోయిన జీవులను నీళ్లలో తేలేటట్లు చేస్తుంది. కానీ ప్రాణం ఉన్న జీవులను మాత్రం నీళ్ళలో మునిగేలా చేస్తుంది. మనం పెళ్లి ఊరేగింపులో సహజంగా బంధువులందరూ కూడా వధూవరుల ముందు, ఆ వాహనం ముందు వెళ్తూ ఉంటారు సంతోషంగా. అదే శవయాత్రలో అందరూ కూడా బంధుమిత్రులతో పాటు అందరూ కూడా శవయాత్రలో శవం ముందు వెళ్తూ ఉంటుంది, అందరూ కూడా వెనక నడుస్తూ ఉంటారు. మనం సంతోషంతో ఉన్నప్పుడు వారితో కలిసి ఉండటం కాదు, వారు ఆపదలో ఉన్నప్పుడు వారితో కలిసి ఉండాలి, వారు బాధలో ఉన్నప్పుడు వారికి అండగా ఉండాలి. అప్పుడు కదా ఆధ్యాత్మికత యొక్క విలువ తెలిసేది. కొన్ని కొన్ని విషయాలు చదువుతూ ఉన్నప్పుడు పండు తింటే అది అరిగిపోతుంది, తినకపోతే ఎండిపోతుంది. జీవితం కూడా అంతే. గడిపినా గడవకపోయినా అది చేరవలసిన గమ్యానికి ఆ విధంగా గడిచిన సమయానికి కరిగిపోతూ ఉంటుంది. మనం అర్థం చేసుకుంటే తాను పుట్టిన దగ్గర నుంచి చివరి క్షణం వరకు తాను గడిపిన జీవనం ఏదైతే ఉందో ఆ జీవితం అంతా కూడా సహజంగా ఆ పరిణామ క్రమంలో జరిగిపోతూనే ఉంటుంది. కానీ ఉన్నటువంటి జీవన ప్రయాణంలో మనం ఎంత ఉన్నతిగా బ్రతికాము, మనలో ఎంత పరివర్తన కలిగింది, మన మనసులో మనిషిలో ఎంత పరివర్తన కలిగింది అనేది ముఖ్యం. అందుకే మానవత్వంతో ఉండాలి, 10 మందికి సహాయపడేలాగా ఉండాలి. అందుకే ప్రతి మనిషి కూడా మూఢత్వంతో కాకుండా మానవత్వంతో కూడినటువంటి జీవనాన్ని గడుపుతూ 10 మందికి సహాయపడేలాగా మనం జీవించగలిగితే మన జీవితం ధన్యం.